BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు క్రీడాకారుల్లో నైపుణ్యాన్ని వెలికి తీయడమే ఆడుదాం ఆంధ్ర ముఖ్య ఉద్దేశం. ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ అధ్యక్షతన పట్టణంలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కాలేజ్ మైదానంలో ఏర్పాటు చేసిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి, నియోజకవర్గ సమన్వయకర్త మాచాని వెంకటేష్ హాజరై ముందుగా జ్యోతి ప్రజ్వాలన చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం జెండా ఆవిష్కరణ గావించి క్రీడాకారులతో ఎమ్మెల్యే పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి మాట్లాడుతూ గ్రామ వార్డు స్థాయి క్రీడాకారుల నుండి వారిలోని నైపుణ్యాన్ని వెలికి తీయడమే ఆడుదాం ఆంధ్ర ముఖ్య ఉద్దేశమని, జగనన్న ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో క్రీడాకారులందరూ శ్రద్ధతో పాల్గొని ఫిబ్రవరి పదవ తేదీ విశాఖపట్నంలో జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీల్లో ఎమ్మిగనూరు యువత యువకులు అత్యధిక స్థాయిలో పాల్గొని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు municipal vice chairman D Nazeer Ahmed, municipal మాజీ చైర్మన్ బుట్టా రంగయ్య, కమిషనర్ ఎన్ గంగిరెడ్డి, ప్రత్యేక అధికారి మండల విద్యాధికారి ఎం ఆంజనేయులు, వ్యా వ్యాయామ ఉపాధ్యాయులు, వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
National anthem. జన.
Thank you sir చెప్పాలి.
Thank you sir అని చెప్పండి.
Thank you sir అని చెప్పాలి.
ప్రతి అడుగు నగర నరనరాల్లో క్రీడాకారుడు జన్మిస్తాడు. ఈ ఆంధ్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఎమ్మిగనూరు మండల స్థాయి ఆటల పోటీలు కార్యక్రమం.
ఈరోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ముఖ్య శాసనసభ్యులు శాసనసభ్యులు గారికి, అదేవిధంగా వైఎస్ఆర్సీ క్రీడాంధ్రప్రదేశ్గా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఐదు రోజుల పాటు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనందరికీ తెలుసు, మండ విలేజ్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ ఎంపిక ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. మనం దాదాపు పది రోజుల పాటు విలేజ్ లెవెల్ నుంచి మండల్ లెవెల్ వరకు తీసుకురావడం జరిగింది. దాదాపు నాలుగు వందల బ్యాచెస్ ఆడడం జరిగింది. ఇప్పుడు మండల స్థాయిలో అంటే అర్బన్ ప్లస్ రూరల్ రెండు కలిపి నాలుగు వందల తొంభై మ్యాచెస్ ఇప్పుడు ఆడడం జరుగుతుంది. ఇవి కంప్లీట్ అయిన తర్వాత కాన్స్టిట్యూన్సీ లెవెల్ అంటే మూడు మండలాలు కలిసి ఎన్నుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ ఆడుదాం ఆంధ్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క పౌరుడు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందదాయకంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి అనే దృఢ సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన గౌరవనీయుల శాసనసభ్యుల ఆదేశాల ప్రకారం మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ క్రీడాంధ్రప్రదేశ్ గా ఏర్పాటు చేయడానికి ఈ రాష్ట్ర స్థాయిలో.
సచివాలయాల నుంచి మండలానికి వచ్చాము. మండలంలో నాలుగు వందల తొంభై టీములు ఉన్నాయి. అలాగే మన కాన్స్టి కమిషనర్ దాంట్లో కూడా నాలుగు వందల తొంభై ఉన్నాయి. ఇంతమంది ఆడుతున్నారంటే కోటి మంది పైగా ఆడుతున్నారు కాబట్టి.
దీనికి అంతటి కారణము మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారి యొక్క చొరవనే. ఎందుకంటే ఇంతకుముందు ఇలాంటి కార్యక్రమాలు మనం చేసుకోలేదు. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మరియు గ్రామ సచివాలయాల నుంచి ఈరోజు మండల్ లెవెల్కు వచ్చారు. ఇక్కడ నుంచి మళ్ళీ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్, తర్వాత జిల్లా లెవెల్, తర్వాత రాష్ట్ర స్థాయిలో మీ యొక్క ప్రతిభా సామర్థ్యాలను నిరూపించుకుంటే మంచి అవకాశం మీకు వచ్చి ఉంది.
అదృష్టవంతులని నేను భావిస్తున్నా. ఎవరో దాతలు, డోనర్సు చందాలు వేసుకొని ఈ క్రీడలు నిర్వహించే కార్యక్రమాన్ని గతంలో చూశాం. ఈరోజు ప్రభుత్వ పరంగా కొన్ని వంద కోట్లు ఖర్చు పెట్టి మీకోసం, అంటే మీరు నేర్చుకున్న క్రీడల్ని ఈ రకంగా ఉపయోగించుకొని మీరు నిరూపించుకొని ఈ రాష్ట్ర ఈ స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి పోయేందుకు మీకు మంచి అవకాశం కల్పించినారు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎద్దుల పోటీలు కానీ, మహిళా కబడ్డీ.
ఆడుదాం ఆంధ్ర ఇది చాలా ఇంపార్టెంట్మైన ఆట ఇది. ఎందుకంటే ఫ్యూచర్లో మీరు ఏదైనా ఉద్యోగం రావాలంటే ఫస్ట్ వాళ్ళు అడిగేది స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఉంటుంది. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరూ ఆటలో పాల్గొని మీ యొక్క సామర్థ్యాలను బయటపెట్టి మంచి ఉద్యోగంలో మీరు ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను.
బాల బాలికలు బాగా ఆరోగ్యంగా, అదేవిధంగా వారి యొక్క ఫిజికల్ ఫిట్నెస్ బాగుండేటట్టు చూడాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఆడుదాం మండల స్థాయి, అక్కడి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు జరుగుతాయి. ఇటువంటి పోటీలు స్కూల్ స్పాన్సర్ చేస్తే అప్పుడు అట్లా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ అట్లా కాకుండా ప్రభుత్వం వాళ్ళే దీన్ని ప్రత్యేకంగా తీసుకొని నడుపుతూ ఉన్నారు. ఇది చాలా సంతోష సంతోషకరమైన విషయం. కానీ దీంట్లో శాశ్వతంగా ఇది ఉండాలంటే ప్రతి స్కూల్కి కూడా, ప్రతి హై స్కూల్కి గ్రౌండ్ ఉండాలా, పీఈటీ మాస్టర్ ఉండాలా, వాళ్ళు బాగా కోచింగ్ ఇస్తే ఇది బాగా సక్సెస్ అవుతుంది. కానీ చాలా గ్రామాల్లో హై స్కూల్ ఉంటుంది, స్థలం ఉండదు, గ్రౌండ్ ఉండదు. కొన్ని పట్టణాల్లో హై స్కూల్ ఉంటాయి కానీ వాళ్ళకి గ్రౌండ్ ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో మనం పిల్లలకి అందరికి కూడా అందించడం ఇబ్బందికరం. అందుకోసమని ప్రతి కా ప్రతి జిల్లాలో ఒక స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేసి అక్కడ అన్ని రకాలైన ఆటలు, గేమ్స్ ప్రవేశపెడితే చాలా బాగుంటుంది. ఎప్పుడైతే హై స్కూల్ లెవెల్లో ప్రోత్సాహకరంగా, ఉత్సాహంగా పాల్గొనే ఆటగాళ్ళందరూ కూడా ఆ స్పోర్ట్స్ స్కూల్లో తీసుకొని వాళ్ళకి స్పెషల్ కోచింగ్ ఇస్తే ఒక ప్లానింగ్ ప్రకారంగా వాళ్ళు రాష్ట్ర స్థాయికి, అక్కడి ఆల్ ఇండియా స్థాయికి కూడా ఎదిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటిది ఆలోచన చేయాల ప్రభుత్వము. మనం ఏదో ఒక సంవత్సరం నడిపి తర్వాత ఇంకో సంవత్సరం వదిలేసి ఈ విధంగా అసంఘటితంగా కార్యక్రమాలు జరిగితే ప్లానింగ్ లేకుండా దానివల్ల పెద్ద లాభం ఉండదు, తాత్కాలిక లాభం మట్టుకే అది. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు ప్రతి హై స్కూల్కి గ్రౌండ్ కల్పించేటట్టు, ప్రతి జిల్లాకి ఒక స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేసేటట్టు ప్రయత్నం చేస్తే ఇది లాంగ్ రన్లో మనము ఏషియా గేమ్స్లో కానీ ఒలింపిక్స్లో కానీ పతకాలు సాధించడానికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఒక ప్లానింగ్తో ప్రభుత్వాలు పోతే మంచిదని భావి.
నేర్పించారు సార్. అది హాకీ ఫీల్డ్ సార్, నేను ఆడాను సార్ అక్కడ. ఇక్కడ ఏమంటే క్లబ్ కొద్దిగా మా క్లబ్ ఏమంటే కొంత స్థలం ఇచ్చేస్తే కొద్దిగా కొన్ని కోట్లు వేసుకుంటాం సార్. కొద్దిగా సార్, ఇది ఒక్కటి మాకు పెద్ద మనసుతో మాకు ఇప్పించేస్తే కొంత కబడ్డీ కోర్టు, కొద్దిగా వాలీబాల్ కోర్టు, ఖో కోర్టు వేసుకుంటే ఈయన ఫుట్బాల్ ఎక్కువ రెగ్యులర్ ఆడతారు సార్. జాతీయ అంతర్జాతీయ మ్యాచ్ జరిగిన స్థానం సార్, దీన్ని మార్చలేం సార్. కాబట్టి కొద్దిగా పెద్ద మనసుతో క్లబ్ వాళ్ళతో మాట్లాడి కొద్దిగా స్థలం సార్, మాకేమో IT ఉమ్మన్నాం సార్, కొద్దిగా ఆడుకోవడానికి అవకాశం ఇప్పిస్తే సంతోషం sir.
So kabaddi Gopal sir గారు, నాగేశ్వరి మేడం.
Thank you sir.
నా పేరు శివరామరాజు, మాది పార్లపల్లి విలేజ్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మేము గ్రామ స్థాయిలో ఆడు ఆడుకునే వాళ్ళము. మా దగ్గర ఆర్థిక స్తోమత లేక ఆడుదాం ఆంధ్ర కల్పించినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, అందు నుంచి ఇంటర్నేషనల్ వరకు కూడా ఆడే అవకాశం కల్పించినందుకు ఆడు సీఎం జగన్కు ఆడుదాం ఆంధ్ర మంచి పథకం ఇచ్చినారు. చాలా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఈ సీఎం సారు మంచి అవకాశం ఇచ్చినారు. ఎంతో సంతోషంగా ఉంది.